ఈరోజు లంచ్లోకి వచ్చేసి నేను ఆలూ ఫ్రై చేస్తున్నాను. దానికోసం కడాయి పెట్టి పోపు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి వేయించుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకుందాం. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఈ విధంగా అల్లం పేస్ట్ అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడగంటిపోతుంది. అల్లం పేస్ట్ వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి రెండు బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలు, క్యారెట్ వేసి పోపు మొత్తం ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆలు ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది.
మామూలుగా బయట
దీన్ని ఇంకో 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కాస్త కారం, రుచికి తగ్గ కారం వేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం ముక్కలకి కారం అంతా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ధనియాల పొడి, కొబ్బరి తెల్లవై కలిపి మిక్స్ చేసుకున్న ధనియాల పొడి వేసుకొని మొత్తం కలుపుకోవాలి ఒకసారి. ఇంకా అంతే, tasty tasty aloo fry ready.